నాడు కోడికత్తి డ్రామా, బాబాయిని గొడ్ల వేటు కుట్ర, నేడు పెన్షన్ల పేరిట అవ్వాతాతలను రోడ్డు మీదకి తెచ్చి ప్రాణాలతో చెలగాటం, గులకరాయి దాడి, ఇవన్నీ ప్రతిసారి ఎలక్షన్లు వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి కుట్రలో భాగం. సానుభూతి కోసం జనాలను నమ్మించి ఓట్లు దండుకోవడం కోసం ఇలాంటి కుట్రలు జగన్ రెడ్డికి బాగా వెనతో పెట్టిన విద్య. కరెంటు లేకుండా సీఎం కన్వాయ్కి, సీఎం మీటింగులకి, సీఎం ఉన్న ప్రదేశంలో కరెంటు లేకుండా చేసినందుకు ఎవరైతే ఈ కరెంటు అధికారులు ఉంటారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. లేదంటే జగన్ రెడ్డి కావాలని ఆడిన నాటకంలో భాగంగానే కరెంటు తీసి గులకరాయి డ్రామా ఆడామంటే అది ప్రజలను నమ్మించి ప్రజల దగ్గర సానుభూతి కోసం జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న నాటకం అని అర్థమైపోతుంది. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి కరెంట్ ఆగిపోయినప్పుడు బస్సులోకి ఎందుకు వెళ్ళలేదు? మామూలు సమయంలోనే ఎక్కడ చెట్లు అడ్డుంటే చెట్లు నరికేయడం, పరదాల చాటున జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేయడం మనందరికీ తెలిసిన విషయమే. అలాంటిది నిన్న కరెంట్ ఆగిపోయినా కూడా జగన్ రెడ్డి బస్సు మీద నుంచి కిందకి ఎందుకు దించలేదు? జగన్మోహన్ రెడ్డిని ఎందుకు బస్సులో నుంచి కింద బస్సు మీద నుంచి బస్సు లోపలికి తీసుకువెళ్ళలేదు? అంటే అక్కడే ఉండి కరెంటు తీసి ఎవరు ఈ గులకరాయ డ్రామా ఆడారో, ఎవరు విసిరారో కనీసం ఈ భద్రతా వలయం అంతా కనిపెట్టలేకపోయిందా? లేకపోతే కనిపెడితే మళ్ళీ కోడికత్తి సీన్ని గత ఎలక్షన్లో ఒక దళిత యువకుడిని ఆ రోజు కోడికత్తి డ్రామాకు వాడుకొని ఆ దళిత యువకుడు ఈవేళకి కూడా జైల్లో ఉండి 5 సంవత్సరాల నుండి పోరాటం చేశాడు. మరి అప్పుడు మనకి హెల్ప్ చేసిన వ్యక్తి జైల్లో ఉండిపోయాడు. ఇప్పుడు కూడా ఈ గులకరాయి డ్రామా ఎవరైతే ఆడుతున్నారో ఆ వ్యక్తిని కూడా పట్టుకుంటే మరి వీడు కూడా జైలు పాలు అయిపోతాడు, వీడు మన మనిషే కదా, మనం చేయమంటే చేసే వ్యక్తి కదా అనేటువంటి ఆలోచనతో వాడిని పట్టుకోలేదా? ఒకవేళ చేతకాక పట్టుకోకపోతే ఈ డీజీపీ కానీ ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు కానీ ఎవరైతే మెయిన్ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళని వెంటనే వాళ్ళకి తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. లేదంటే వీరు కూడా జగన్మోహన్ రెడ్డి సహకరించి వీళ్ళందరూ ఆలోచనలో భాగంగా ఈ కుట్ర పన్నినట్టే ప్రజలు గమనిస్తారు. మరి అలాగే ప్రతిసారి కూడా గతంలో బాబాయిని హత్య చేసి ముందు సాక్షి పేపర్లో ముందుగా వాళ్ళే చంపి నారావారి రక్త చరిత్ర అన్నట్టు నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి పేపర్లో పెద్ద అక్షరాలతో ప్రచురించబడింది. తర్వాత గుండుపోటు అన్నారు, లాస్ట్కి అది హత్యగా తేలింది. ఆ హత్య చేసిన వాళ్ళని 5 సంవత్సరాలు అయినా సరే ఈవేళకి కూడా పట్టుకోలేదు. ఆ హత్యకు సంబంధించినటువంటి అవినాష్ రెడ్డిని జైలుకి వెళ్లకుండా కాపాడి ప్రయత్నంలో ఈవేళకి కూడా ఆయన్ని జైలుకి వెళ్లకుండా జగన్ రెడ్డి కాపాడుతూ వచ్చాడు. మరి అలాగే ఆ దళిత యువకుడిని పావులా వాడుకొని మరి 5 సంవత్సరాలు జైల్లో ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా మొన్నకు మొన్న పెన్షన్లు అనేవి ప్రజలకు ఇవ్వకుండా గతంలో వాలంటీర్ల వ్యవస్థ లేనప్పుడు ఉద్యోగస్తులే ఈ పెన్షన్లు అనేవి అవ్వాతాతలకి ఇవ్వడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం వారు పెన్షన్లు ఇవ్వకుండా ఆపేశారని చెప్పి దాన్ని తెలుగుదేశం పార్టీ మీద నెట్టేద్దాం, చంద్రబాబు నాయుడు మీద అబండాలు వేయేద్దామని చెప్పి మంచాలపైకి అవ్వాతాతల్ని మంచాలపై వేసి వీధుల్లో తీసుకొని వెళ్ళి ఎన్నో ప్రాణాలని బలి తీసుకున్నారు. ఇది కూడా శవ రాజకీయం, ఇది మంచి పద్ధతి కాదు. మరి అలాగే ఇది కూడా కోడికత్తి డ్రామాలా ఉండాలి అనే ఆలోచనతో ఈవేళ గులకరాయి డ్రామా ఆడారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఎంతకాలం ప్రజలు నిన్ను నమ్ముతారు? ఒకసారి ఆలోచించుకో. నువ్వు ఇకపై ఎలాంటి డ్రామాలు ఆడినా ఇది ఖచ్చితంగా నువ్వు ఆడుతున్న నాటకమేనని చెప్పి ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది. ఇలాంటి చౌకబారు రాజకీయాలు మంచివి కాదు. గతంలో మీ తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా మిమ్మల్ని భరించలేక మిమ్మల్ని బెంగళూరు పంపించినట్లు మీ తల్లిగారు అయినటువంటి విజయలక్ష్మి గారు రోసయ్య గారికి చెప్పినట్టు కథనాలు వచ్చాయి. ఇప్పుడు రాష్ట్రం మిమ్మల్ని భరించలేకపోతుంది. ఈ రాష్ట్రం నుండి మిమ్మల్ని వైదొలిగించే పరిస్థితి ప్రజల్లో ఉంది. ఎక్కడికి వెళ్ళినా ఏ మీటింగ్ పెట్టినా జనాలు రావడం లేదని చెప్పి సానుభూతి కోసం ఇలాంటి నాటకాలు ఆడడం వలన మీకు ఒరిగింది ఏమీ లేదు. ఎందుకంటే గతంలో ఒక్కసారి కాబట్టి, రెండు సార్లు కాబట్టి, మూడు సార్లు అయినా మిమ్మల్ని నమ్మారు. ఇంకంతకు మించి ప్రజలు మిమ్మల్ని నమ్మరు. ఇలాంటి డ్రామాలు మానుకోవాలి. నేను ఒకటే చెప్తున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, అయ్యా 5 కోట్ల ఆంధ్రులారా, జగన్మోహన్ రెడ్డి నుండి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. మనందరమే ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కుట్రలను తిప్పికొట్టాలి. ప్రజలకు అర్థమయ్యేలా మనం చెప్పుకోవాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.